హలో ఫ్రెండ్స్, ఆహా వర్షాకాలం వచ్చిందని ఎంతో ఆనందించానండి. పొద్దున్నే గార్డెన్లోకి వచ్చాను, మొక్కలపై పురుగులు కనిపించాయి. ఇంకా ఈ మొక్కలు చెన్నంగాకు మొక్కలు ఉంటే మాత్రం ఎవరింట్లోనైనా చూస్తూ ఉండండి. చాలా సన్నగా గ్రీన్ కలర్లో ఆకుల కలర్లు కలిసిపోతాయి ఆకుల్లోనే. ఇవి మాత్రం ఫాస్ట్గా ఆకులన్నీ తినేస్తాయండి. ఇంకా అన్నీ చిన్న చిన్న గుడ్లు లాగా పెట్టేస్తాయి తెల్లగా. కాబట్టి మీరు మొక్కల్లో మునగాకు కానీ చెన్నంగాకు కానీ ఎప్పుడైనా ఎక్కువ రోజులు ఆకులు ఉంచొద్దండి చెట్టు పైన. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మీరు తెంపేస్తుండాలి. కొమ్మలు, చెట్టు కొమ్మలు మాత్రమే ఉంచి వచ్చిన ఆకులు వచ్చినట్టే వాడుకుంటూ ఉండండి. మీకు ఒకవేళ అవసరం లేకుంటే మాత్రం ఎండబెట్టి పౌడర్ చేసుకోవచ్చు. నేను అలాగే చేస్తానండి. వీటిని అవసరం ఉన్నప్పుడు పచ్చడిలాగా వాడుకుంటాను, లేదంటే ఎండబెట్టి పౌడర్ చేస్తాను. ఇప్పుడైతే ఎక్కువ పురుగులు కనిపించలేదండి. 1-2 కనిపిస్తే వాటిని తీసేసాను శుభ్రంగా. ముందైతే కొమ్మలన్నీ ఏరాను, ఏమి పురుగులు లేకుండా పుచ్చులు లేకుండా శుభ్రం చేసి బాల్టీలో నీళ్లు పోసేసి ఇలా బకెట్ నిండా నీళ్ళల్లో కొమ్మలన్నీ ముంచేసాను. ఫస్ట్ అయితే ఏరిన కొమ్మలన్నీ ఇలా బాల్టీలో నీళ్ళల్లో ఉప్పు వేసి నానబెట్టాను కాసేపు. వీటిని కడిగేసి మొత్తము ఆకులన్నీ రిల్లుకున్నాను. చెన్నంగాకైనా మునగాకైనా మన ఇంట్లో ఎక్కువగా ఆకులు ఉన్నప్పుడు వీటిని ఇలా ఆకులు ఎండబెట్టి స్టోర్ చేసుకోవచ్చు. వాటిని మనం పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు. ఎండబెట్టిన ఆకులు వేయించుకొని కరివేపాకు, చెన్నంగాకు, మునగాకు ఇలా ఎండబెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఆకులు బాగున్నప్పుడే చెట్టు మించి తెంపుకొని తీసేసుకోవాలండి. ఎక్కువ రోజులు ఉంచకూడదు ఇవి. మీ ఇంట్లో కూడా చెన్నంగాకు చెట్లు ఉంటే చూస్తూ ఉండండి. పురుగులు కనుక ఉంటే మాత్రం ఇలాగే కొమ్మలు తెంపేసి ఎండబెట్టేసేయండి. వీటిని ఎలాగైనా కూడా వాడుకోవచ్చు. మనం పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేదంటే పచ్చడిలాగా వేయించి కూడా చేసుకోవచ్చు. ఎండాకాలంలోనే మనం ఏదైనా స్టోర్ చేసుకోవటానికి కుదురుతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి, thank you.